నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము 46 సర్గః. 46వ సర్గ. లక్ష్మణుడు సీతను రథమునందు కూర్చుండబెట్టి ఆమెను వనములో విడచుటకై బయలుదేరి గంగాతీరము చేరుట. తతో రజన్యాం వ్యుష్టాయాం లక్ష్మణో దీనచేతనః సుమంత్రమబ్రవీద్వాక్యం ముఖేన పరిశుష్యత. రాత్రి తెల్లవారినది. మనస్సులో చాలా దైన్యముతో ఉన్న లక్ష్మణుడు వాడిపోయిన ముఖముతో సుమంత్రునితో ఇట్లు పలికెను. సారథేతురగాన్ శీఘ్రాన్ యోజయస్వరథోత్తమే స్వాస్తీర్ణం రాజవచనాత్ సీతాయాశ్చాసనం కురు. ఓ సారథి, శ్రేష్టమైన రథానికి వేగము కల గుర్రాలను కట్టి సీత కొరకై మెత్తని అందమైన వస్త్రాదులు పరచిన ఆసనము తయారు చేయుము. ఇది రాజాజ్ఞ. సీతా హి రామవచనాదాశ్రమం పుణ్యకర్మణాం మయా నేహ మహర్షీణాం శీఘ్రమానీయతాం రథః. రాముని ఆజ్ఞ ప్రకారము నేను సీతను పుణ్యాత్ములైన మహర్షుల ఆశ్రమానికి తీసుకొని వెళ్ళవలెను. రథమును శీఘ్రముగా తీసుకొని రమ్ము. సుమంత్రస్తు తథేత్యుక్త్వా యుక్తం పరమవాజిభిః రథం సురుచిర ప్రఖ్యం స్వాస్తీర్ణం సుఖశయ్యయా అనీయోవాచ సౌమిత్రిం మిత్రాణాం మానవర్ధనం రథోయం సమనుప్రాప్తో యత్కార్యం క్రియతాం ప్రభో. సుమంత్రుడు అట్లే చేసెదను అని పలికి ఉత్తమములైన గుర్రములు కట్టి సుఖకరమైన చక్కని పరుపు పరచిన మంచి కాంతిగల రథమును తీసుకొని వచ్చి, ప్రభూ, ఇదిగో రథము వచ్చినది, ఏమి చేయవలెనో ఆ పని చేయుము అని మిత్రుల గౌరవమును వృద్ధి పొందించు లక్ష్మణునితో పలికెను. ఏవ ముక్తః సుమంత్రేణ రాజవేశ్మని లక్ష్మణః ప్రవిశ్య సీతామాసాద్య వ్యాజహార నరర్షభః.
మానవులలో శ్రేష్ఠుడైన లక్ష్మణుడు సుమంత్రుని మాటలు విని రాజప్రాసాదములో ప్రవేశించి సీత దగ్గరకు వెళ్లి ఇట్లు పలికెను. త్వయా కిలైష నృపతిర్వరం వై యాచితః ప్రభుః నృపేణ చ ప్రతిజ్ఞాతమాజ్ఞప్తశ్చాశ్రమం ప్రతి. నీవు ప్రభువైన రాజును వరము కోరినావట, రాజు కూడా అట్లే ఇచ్చెదను అని ప్రతిజ్ఞ చేసినాడట. అందుచేత నిన్ను ఆశ్రమమునకు తీసుకొని వెళ్ళవలసినదిగా నన్ను ఆజ్ఞాపించినాడు. గంగా తీరే మయా దేవి ఋషీణామాశ్రమాన్ శుభాన్ శీఘ్రం గత్వా తు వైదేహి శాసనాత్ పార్థివస్య నః అరణ్యే మునిభిర్జుష్టే అపనేయా భవిష్యసి. ఓ సీతాదేవి, మన రాజుగారి ఆజ్ఞ ప్రకారము నేను గంగాతీరమునందున్న పవిత్రములైన ఋష్యాశ్రమములకు శీఘ్రముగా నిన్ను తీసుకుని వెళ్ళి అక్కడ మునులు నివసించు అరణ్యమును చేర్చవలసి ఉన్నది. ఏవ ముక్తాతు వైదేహీ లక్ష్మణేన మహాత్మనా ప్రహర్షమతులం లేభే గమనం చాప్యరోచయత్. సీత మహాత్ముడైన లక్ష్మణుని మాటలు విని చాలా సంతోషించి వెళ్ళుటకు సిద్ధమయ్యను. వాసాంసి చ మహార్హాణి రత్నాని వివిధాని చ గృహీత్వా తాని వైదేహీ గమనాయోపచక్రమే. సీత చాలా విలువగల వస్త్రములు అనేక విధములైన రత్నాలు తీసుకొని వెళ్ళుటకు సిద్ధమయ్యను. ఇమాని మునిపత్నీనాం దాస్యామ్యాభరణాన్యహం వస్త్రాణి చ మహార్హాణి ధనాని వివిధాని చ. నేను ఈ ఆభరణములు, చాలా విలువైన వస్త్రాలు, అనేక విధములైన ధనాలు కూడా ముని భార్యలకు ఇచ్చెదను అని సీత చెప్పెను. సౌమిత్రిస్తు తథేత్యుక్త్వా రథమారోప్య మైథిలీం ప్రయయౌ శీఘ్రతురగం రామస్యాజ్ఞామనుస్మరన్. లక్ష్మణుడు సరే అట్లే చేయుము అని పలికి సీతను వేగము కల గుర్రములు కట్టిన రథమును ఎక్కించి రాముని ఆజ్ఞను స్మరించుచు తీసుకొని వెళ్ళెను. అబ్రవీచ్చ తదా సీతా లక్ష్మణం లక్ష్మివర్ధనం అశుభాని బహూన్యేవ పశ్యామి రఘునందన. అప్పుడు సీత లక్ష్మిని వృద్ధి పొందించు లక్ష్మణునితో ఇట్లు పలికెను. ఓ లక్ష్మణ, నాకు చాలా అశుభములు అనగా అపశకునములు కనబడుచున్నవి.
నయనం మే స్ఫురత్యద్య గాత్రోత్కంపశ్చ జాయతే హృదయం చైవ సౌమిత్రే అస్వస్థమివ లక్షయే.
ఓ లక్ష్మణ, ఇప్పుడు నా కుడి కన్ను అదరుచున్నది, శరీరము వణకుచున్నది, నా హృదయము కూడా అస్వస్థముగా ఉన్నట్లు కనబడుచున్నది. ఔత్సుకం పరమం చాపి అధృతిశ్చ పరామమ శూన్యామేవ చ పశ్యామి పృథివీం పృథులోచనా. విశాలమైన నేత్రములు కల ఓ లక్ష్మణ, నాకేమో చాలా బెంగగా ఉన్నది, అధైర్యము అధికముగా ఉన్నది, ఈ భూమి అంతా శూన్యముగా ఉన్నట్లు కనబడుచున్నది. అపి స్వస్తి భవేత్తస్య భ్రాతుస్తే భ్రాతృవత్సలా శ్వశ్రూణాం చైవ మే వీర సర్వాసామవిశేషతః. సోదరునియందు ప్రేమ కల ఓ వీరుడా, నీ సోదరుడైన రామునకు అత్తగార్లందరికీ క్షేమము కలుగును కదా. పురే జనపదే చైవ కుశలం ప్రాణినామపి ఇత్యంజలికృతా సీతా దేవతా అభ్యయాచత. పట్టణములందు గ్రామాలలోను ప్రజలు ఇతర ప్రాణులు సుఖముగా ఉందురా? ఇట్లు పలుకుచు సీత దేవతలకు నమస్కారము చేసెను.
లక్ష్మణోర్థం తతః శ్రుత్వా శిరసా వంద్య మైథిలీం శివమిత్యబ్రవీద్ధృష్టో హృదయేన విశుష్యత.
పిమ్మట లక్ష్మణుడు ఆమె చెప్పు విషయమును గ్రహించి సీతకు తలవంచి నమస్కరించి హృదయము శుష్కించుచుండగా పైకి సంతోషము కనబరుచుచు అంతా మంగళప్రదముగా ఉండును అని పలికెను. తతో వాసముపాగమ్య గోమతీ తీర ఆశ్రమే ప్రభాతే పునరుత్థాయ సౌమిత్రిః సూతమబ్రవీత్. పిమ్మట లక్ష్మణుడు గోమతీ తీరమునందున్న ఆశ్రమములో విడిది చేసి ప్రాతఃకాలమునందు మరల లేచి సారథితో ఇట్లు పలికెను. యోజయస్వరథం శీఘ్రమద్య భాగీరథీ జలం శిరసాధారయిష్యామి త్ర్యంబక ఇవౌజసా. శీఘ్రముగా రథమును సిద్ధము చేయుము. ఇప్పుడు గంగాజలమును ఈశ్వరుడు శక్తి చేత శిరస్సు మీద ధరించినట్లు నా శిరస్సు మీద ధరించెదను. వివరణ: దీనిని బట్టి రుద్రుడు కూడా గంగను స్నానం కోసమే ధరించినాడని తెలియుచున్నది అని గోవిందరాజు ఊహ. దృష్టాంతో రుద్రోపి స్నానార్థమేవ గంగాం దధారేతి గమ్యతే అని చెప్పి.
సోశ్వాన్ విచారయిత్వా తు రథే యుక్తాన్ మనోజవాన్ ఆరోహస్వేతి వైదేహీం సూతః ప్రాంజలిరబ్రవీత్.
సారథి మనోవేగము కల అశ్వములను రథమునకు కట్టి వాటిని నడిపి తీసుకొని వచ్చి అంజలి ఘటించి సీతతో ఎక్కుము అని పలికెను. సాతు సూతస్య వచనాదారురోహ రథోత్తమం సీతా సౌమిత్రిణా సార్ధం సుమంత్రేణ చ ధీమతా. సారథి మాట విని సీత రథమును ఎక్కెను. లక్ష్మణుడు ధీమంతుడైన సుమంత్రుడు కూడా ఎక్కిరి. ఆససాద విశాలాక్షీ గంగాం పాప వినాశినీం అథార్ధ దివసం గత్వా భాగీరథ్యా జలాశయం నిరీక్ష్య లక్ష్మణో దీనః ప్రరురోద మహాస్వనః. విశాలాక్షి అయిన సీత పాపములను నశింపచేయు గంగను సమీపించెను. దివసములో సగము కాలము ప్రయాణము చేసిన లక్ష్మణుడు గంగాజలమును చూచి దీనుడై బిగ్గరగా ఏడ్చెను. సీతాతు పరమత్రస్తా దృష్ట్వా లక్ష్మణమాతురం ఉవాచ వాక్యం ధర్మజ్ఞా కిమిదం రుద్యతే త్వయా. ధర్మములు తెలిసిన సీత లక్ష్మణుడు దుఃఖించుటను చూచి చాలా భయపడి ఇట్లు పలికెను. నీవు ఏడ్చుచున్నావు, ఇది ఏమి? జాహ్నవీతీరమాసాద్య చిరాభిలషితం మమ హర్షకాలే కిమర్థం మాం విషాదయసి లక్ష్మణ. ఓ లక్ష్మణ, నేను చాలా కాలము నుండి కోరుచున్న గంగా తీరమును సమీపించిన తరువాత సంతోషించవలసిన సమయమునందు నాకు దిగులు కలిగించుచున్నావేమి? నిత్యం త్వం రామ పార్శ్వేషు వర్తసే పురుషర్షభ కచ్చిద్వినాకృతస్తేన ద్విరాత్రం శోకమాగతః. ఓ పురుషశ్రేష్ఠుడా, నీవు నిత్యము రాముని దగ్గరనే ఉందువు. 2 రోజుల నుండి ఆయన నుండి దూరముగా ఉండుట చేత శోకించుటలేదు కదా. మమాపి దయితో రామో జీవితాదపి లక్ష్మణ నచాహమేవం శోచామి మైవం త్వం బాలిశో భవ. ఓ లక్ష్మణ, రాముడు కూడా నాకు జీవితము కంటే ఎక్కువ ఇష్టమైనవాడు. అయినా నేను కూడా ఈ విధముగా దుఃఖించుటలేదు. ఈ విధముగా ధైర్యము లేనివాడవు కాకుము. తారయస్వ చ మాం గంగాం దర్శయస్వ చ తాపసాన్ తతో మునిభ్యో వాసాంసి దాస్యామ్యాభరణాని చ. నన్ను గంగ దాటించుము, మునులను చూపుము, పిమ్మట మునులకు వస్త్రములు ఆభరణములు ఇచ్చెదను. తతః కృత్వా మహర్షీణాం యథార్హమభివాదనం తత్ర చైకాం నిశాముష్య యాస్యామస్తాం పురీం పునః.
అటుపైన తగు విధముగా మహర్షులకు అభివాదనము చేసి అక్కడ ఒక రాత్రి ఉండి మరల నగరమునకు వెళ్ళెదము. మమాపి పద్మపత్రాక్షం సింహోరస్కం కృశోదరం త్వరతే హి మనో ద్రష్టుం రామం రమయతాం వరం. పద్మపత్రముల వంటి నేత్రములు, సింహము వంటి వక్షస్థలము, సన్నని నడుము కల ఆనందింపచేసేవాళ్లలో శ్రేష్ఠుడైన రాముణ్ణి చూడవలెను అని నా మనస్సు కూడా తొందరపడుచున్నది. తస్యాస్తద్వచనం శ్రుత్వా ప్రమృజ్య నయనే శుభే నావికానాహ్వయామాస లక్ష్మణః పరవీరః. శత్రువులను సంహరించు లక్ష్మణుడు ఆమె మాటలు విని సుందరములైన నేత్రములు తుడుచుకొని నావ నడిపే వాళ్లను పిలచెను. ఇయం చ సజ్జానౌశ్చేతి దాశాః ప్రాంజలయో బ్రువన్ తితీర్షుర్లక్ష్మణో గంగాం శుభాం నావముపారుహత్ గంగాం సంతారయామాస లక్ష్మణస్తాం సమాహితః. ఇదిగో నావ సిద్ధముగా ఉన్నది అని నావికులు సవినయముగా చెప్పిరి. గంగను దాటదలచిన లక్ష్మణుడు సుందరమైన ఆ నావలోనికి ఎక్కి సీతను కూడా చాలా జాగరూకతతో గంగను దాటించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 46 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.